ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నాలుగవ తారీఖు శనివారం యొక్క దినఫలాలు kumbhrashi వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మీకు తల ముక్కలయ్యే ఒక సమస్య వస్తుంది. తస్మా జాగ్రత్త. అయితే తల ముక్కలయ్యే ఎటువంటి సమస్య మీకు రాబోతుంది, ఈ అంశాల్లో ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క kumbhrashi వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తాం కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ఈ kumbhrashi శని దేవుడి ఆధిపత్యం కలిగి రాశి. ఈ రాశిలో జన్మించిన వారు సాధారణంగా ఆలోచన జ్ఞానులు, సంపన్నులు, సామాజిక చైతన్యంతో ఉండేవారు. కానీ శని ప్రభావం కారణంగా కొన్నిసార్లు అనుకోని సమస్యలు, పరీక్షలు వీరికి ఎదురవుతాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నాలుగవ తారీఖు తేదీ ప్రత్యేకత ఏమిటంటే, ఈరోజు గ్రహణ చక్రంలో శని, రాహువు, చంద్రుడు ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉండడం వల్ల kumbhrashi వారికి కొన్ని ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి. ముఖ్యంగా తల ముక్కలయ్యే ఒక సమస్య అంటే అనుకోని ఇబ్బందులు, తలనొప్పులు, మానసిక ఒత్తిడి, అధిక కష్టాలు అన్నీ అర్థం కాని ఇటువంటి పరిస్థితి మీకు రాబోతుంది. ఈరోజు గ్రహస్థితులు గనక మీకు చూసినట్లయితే శని kumbhrashi నుండి పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల ఖర్చులు పెరగటం, అనుకోని అధిక కష్టాలు జరగటం జరుగుతుంది. రాహువు యొక్క ప్రభావాన్ని గమనిస్తే నాలుగవ స్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో ఆహ్లాద, మానసిక అశాంతి ఏర్పడవచ్చు. చంద్రుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేయడం వల్ల భయాలు, అనుమానాలు, చిన్న చిన్న ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కుజుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల మాటల్లో తేడా, కుటుంబంలో వాదాలు రావచ్చు. ఈ గ్రహ తాలూకు సమ్మేళనం వల్లే ఈరోజు kumbhrashi వారికి తల ముక్కలయ్యే సమస్య భావించే అవకాశం ఉంది. వ్యక్తిగత స్థానంలో చూస్తే మానసిక ఒత్తిడి పెరుగుతుంది. నిర్ణయాలు తీసుకోవడంలో గందరగోళం ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. కుటుంబ స్థాయిలో చూస్తే కనుక కుటుంబ సభ్యులతో విభేదాలు రావచ్చు. చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద గొడవలు కావచ్చు. పెద్ద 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 సవాళ్లను పట్టించుకోవడం పోవడం వల్ల మీ యొక్క జీవితంలో తప్పిదలు కూడా జరగవచ్చు. అధిక స్థాయిలో చూస్తే గనక అనుకోని ఖర్చులు రావచ్చు. అప్పులు తిరిగి చెల్లించడంలో ఇబ్బందులు మీకు ఎదురు ఎదురు కావచ్చు. పెట్టుబడుల విషయంలో నష్టాలు భావించవచ్చు. ఆరోగ్య స్థాయిలో చూస్తే గనక తలనొప్పి, ఒత్తిడి, నిద్రలేమి, రక్తపోటు, మానసిక అశాంతి, జాగ్రత్తగా ఉండలేకపోతే ప్రమాదాలు భావించే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మీకు జీవన సమస్యల్లో అధిక కష్టాల్లో లేదా భావోద్వేగాల్లో మునిగిపోవడం అన్ని తల ముక్కలయ్యే సమస్యలకు అర్థం. ఒకవేళ అధిక సమస్య అయితే అప్పులు తల ముక్కలయ్యే, ఒకవేళ కుటుంబ సభ్యు కుటుంబ సమస్య అయితే గనక తగాదాలు మానసిక మానసికంగా తల ముక్కలకు దా దారి తీసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఆరోగ్య సమస్య అయితే గనక చిన్న సమస్యను పెంచుకోవడం వల్ల అది పెద్ద ఇబ్బందిగా మారుతుంది. ఈ విధంగా మీ మీ జీవితంలో ఒక్కొక్కరి ఒక్కొక్క జీవితంలో ఒక్కొక్క రకంగా విభిన్నంగా పరిస్థితులు భిన్నంగా వ్యక్తులకు ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో ఏదో ఒక రకంగా ఒక సమస్య మాత్రం మీకు ఎదురు కాబోతుంది. ఒకవేళ అధిక సమస్య అయితే గనక ఒక రకమైనటువంటి బాధను భావిస్తారు. కుటుంబ సమస్య అయితే గనక మరొక రకంగా, ఆరోగ్య సమస్య అయితే గనక మరొక రకంగా మీరు బాధను భావించాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈరోజు పెద్ద నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా ఉత్తమమని చెప్పుకోవాలి. అలాగే ఎవరితోనూ కూడా గొడవకు దిగకండి. ఆర్థిక లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాత్రిపూట ప్రయాణాలు మీరు ఎంతవరకు తప్పించుకుంటే అంత ఉత్తమం. అంటే ఒకవేళ అవసరమైతే తప్ప మీరు ప్రయాణాలు వాయిదా వేసుకోవడమే చాలా ఉత్తమం. అలాగే పెద్దల యొక్క సలహాలను పాటించండి. శని దేవుడికి నల్ల నువ్వులు నువ్వు నూనె సమర్పణ చెయ్యండి. హనుమాన్ చాలీసా పఠించండి. పేదలకి దాన ధర్మాలు చెయ్యండి. ఉద్యోగ అవకాశం ఉంటుంది. అయితే మీ ముందుకు వచ్చినటువంటి అవకాశం ఏదైతే ఉందో అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. కొన్ని అంశాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి kumbhrashi వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ముఖ్యంగా ఈరోజు అంటే అక్టోబర్ నాలుగవ తారీఖు శనివారం రోజు kumbhrashi వారికి పరీక్షా దినమనే చెప్పుకోవాలి. తల ముక్కలయ్యే సమస్యలు రావచ్చు. కానీ వాటిని మీరు జాగ్రత్తగా జాగ్రత్తగా ఎదుర్కొంటే మాత్రం పెద్ద ప్రమాదం అయితే జరగదు. అంటే ఈరోజు ఒక హెచ్చరిక మాత్రమే. మనం జాగ్రత్తగా ఉండమని భగవంతుడు మనకు చెప్తున్నటువంటి సందేశం లేదా విశ్వం మనకు చెబుతున్నటువంటి సందేశం అని చెప్పుకోవాలి. కాబట్టి kumbhrashi వారు ఈరోజు ఓర్పు, జాగ్రత్త, ధ్యానం, ప్రార్థన ఈ నాలుగు ఆయుధాలని ఉపయోగిస్తే సమస్యను విజయవంతంగా మార్చుకోగలుగుతారు. అలాగే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివ నామస్మరణతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఎంతో అద్భుతమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. సో చూశారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.